అందరికీ నమస్తే, Chaitanya's Kitchenకి స్వాగతం. ఈరోజు వీడియోలో బాయిల్డ్ ఎగ్ మునక్కాయ కర్రీని తయారు చేసి చూపిస్తాను. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా 6 కోడిగుడ్లను ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక బాండి పెట్టుకుని ఇందులో 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసి వీటిని ఒకసారి వేయించుకుని ఇందులో ఒక కప్పు వరకు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇక్కడ నేను 2 ఉల్లిపాయలు తీసుకుని ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి ఉల్లిపాయలను వేయించుకుంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. తర్వాత ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోనే ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న టమోటాలను కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇందులో పావు స్పూన్ వరకు పసుపును వేసి మరొకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి టమోటాలను మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిపోయిన టమోటాలలో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మునక్కాయలను వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మునక్కాయలలో ఈ కర్రీలో బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు కారంను వేసి మరి ఒకసారి కలుపుకోవాలి. ఇందులో గ్రేవీకి తగినంత వాటర్ వేసుకోండి. వేసుకొని ఈ మునక్కాయలను ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మునక్కాయలు ఉడికించుకుందాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇక్కడ నాకు మునక్కాయలు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని వేసాను. ఇందులోనే హాఫ్ స్పూను ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. పావు స్పూను మెంతాకు పొడిని వేసుకోవాలి. మీ దగ్గర మెంతాకు పొడి లేకుంటే కసూరి మేతి వేసుకోండి. ఈ విధంగా వీటన్నిటిని కలుపుకొని మంట తగ్గించుకొని మరొకసారి ఉడికించుకోవాలి. ఇప్పుడు బాయిల్ చేసి ఎగ్స్ పక్కన పెట్టుకున్నాం కదా, వాటన్నిటిని ఈ విధంగా మధ్యకు కట్ చేసి ఇదే గ్రేవీలో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరి ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయల కోడిగుడ్డు కర్రీ తయారైపోయింది. ఇందులో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. చాలా టేస్ట్ బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.